సమయం విలువను గురించి ఒక చక్కని కథ మీకోసం. ఒక చిన్న గ్రామంలో ఒక జ్ఞానవంతుడు ఉండేవాడు. అతనికి తన గడప వద్ద రోజుకో వ్యక్తి సమస్యలతో వస్తుండేవాడు. ఒకరోజు ఒక యువకుడు అతని వద్దకు వచ్చి బాధగా చెప్పాడు. గురువుగారు, నేను ఏ పనిలోనూ విజయం సాధించలేకపోతున్నాను. నా సమయం ఎప్పుడూ వృధా అవుతోంది. నేను జీవితంలో ఎలాంటి విలువను చేర్చలేకపోతున్నాను. జ్ఞానవంతుడు ముక్కుసూటిగా అడిగాడు, నీకొద్దిగా నీ శరీరం గురించి చెప్పగలవా? గురువుగారు, నా శరీరం బలంగా ఉంది. నా ఆరోగ్యం బాగుంది, యువకుడు చెప్పాడు. నువ్వు నీ చేతిని కత్తిరించుకుంటే నేను నిన్ను లక్ష రూపాయలు ఇస్తాను. తగిన ఒప్పందం కాదా? గురువు నవ్వుతూ అడిగాడు. గురువుగారు, అలాంటి పని నేనెప్పుడు చేయను. నా చేతులు విలువైనవి, యువకుడు ఆశ్చర్యంతో అన్నాడు. బాగుంది. మరి నీ కాళ్లు అమ్ముకుంటావా? లక్షల రూపాయలు నీకే ఇస్తాను. అది అసాధ్యం. నా కాళ్లకు అనూహ్యమైన విలువ ఉంది. గురువు దయతో యువకుడి వైపుకు చూశాడు. నీ శరీరంలోని ఒక్క భాగానికి కూడా విలువలేనిదిగా అనిపించదు కదా. మరి నీ జీవితానికి విలువ లేకుండా ఎలా ఉంటుంది? నీ చేతులు, కాళ్ళు, సమయం, ఇవి అన్నీ నీ చేతిలో ఉన్న సొమ్ము. ఒక్క నిమిషాన్ని కూడా వృధా చేయకండి. ప్రతి నిమిషాన్ని ఓ అవకాశం అని భావించు. ఈ మాటలు యువకుడి మనసుకు గట్టిగా తాకాయి. ఆ రోజు నుంచి అతను తన సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మొదలుపెట్టాడు. ఆచరణతో కొన్నేళ్లలోనే అతను తన గ్రామంలోని అత్యంత విజేతగా మారాడు. మార్మం: సమయం ఓ ముఖ్యమైన సంపద. దాన్ని వృధా చేయడం మన జీవితాన్ని వృధా చేయడమే. ప్రతి నిమిషానికి విలువను గుర్తించండి, అప్పుడే జీవితంలో విజయాలు పొందగలరు.